ప్రభుత్వం ఇసుక రీచ్ల వ్యవహారాన్ని గాలికి వదలటంతో గ్రామాల్లో కక్షలు పడగవిప్పుతున్నాయి. నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం మండలం మినగల్లు గ్రామంలో అక్రమంగా ఇసుక తీస్తున్నారని ప్రశ్నించినందుకు ఇసుక మాఫియా శ్రీకాంత్ అనే వ్యక్తి కాళ్ళు చేయి విరిచేసింది, తల పగలగొట్టింది. అక్రమ ఇసుకనే ప్రశ్నిస్తావా అంటూ ఆగ్రహం వ్యక్తం చేసింది. శ్రీకాంత్ నెల్లూరు నారాయణ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు. దీనికి సంబంధించిన వివరాలు ఇలా ఉన్నాయి. నెల్లూరు జిల్లాలో ఇసుక మాఫియా ఆగడాలు రోజు రోజుకి పెరిగిపోతున్నాయి. అక్రమ ఇసుకను రవాణా చేస్తున్న వారంటే అధికారులు గౌరవిస్తున్నారు. అక్రమాన్ని ప్రశ్నించిన వారిపై సీత కన్ను వేస్తున్నారు. దీంతో ఇసుక మాఫియా ఆగడాలు రోజు రోజుకి పెరిగిపోతున్నాయి. మినగల్లులో అక్రమ ఇసుక రీచ్ కొనసాగుతోంది. కొందరు అక్రమాలకు పాల్పడుతున్నారు. ఈ అక్రమాలకు అధికారులు రెడ్ కార్పెట్ వేస్తున్నారు. అక్రమ ఇసుకను పర్యవేక్షించాల్సిన పెన్నా పరివాహక ప్రాంత ఇరిగేషన్ అధికారులు అడ్రస్ లేరు. పెన్నాలో ఇసుక తోడేస్తున్నా పట్టించుకునే వాడే లేడు. ఎవరికి అధికార బలం, కండబలం ఉంటే వాళ్ళు ఇష్టానుసారంగా అక్రమ ఇసుక తరలించుకోవచ్చు. దీన్ని ప్రశ్నించినందుకు మినగల్లుకు చెందిన శ్రీకాంత్ అనే యువకుడిపై దాడికి పాల్పడ్డారు.
నా కట్టడి కాడికి శబ్దం అటు మా ఇంటి దగ్గరికి శబ్దం వచ్చినాయి, గొడవలు, అరుపులు. నేను హైదరాబాద్ దిగి వెళ్ళిపోయే లోపల శ్రీకాంత్ అనే అబ్బాయిని, మా ఇంటి పక్కన శ్రీకాంత్ అనే అబ్బాయిని కొట్టేశాడు. నేను పోయేటప్పుడు రాంగోపాల్ నాకు ఎదురొచ్చాడు. ఎవరో ఎవరు నువ్వు వస్తున్నావు సపోర్ట్ అని చెప్పి నా మీద కూడా కర్రెత్తాడు. అవును నేను సపోర్ట్ అని చెప్పి నేను చెప్పినాను. అవును నేను శ్రీకాంత్ ఎత్తుకు రాంగోపాల్ కొడుకు వచ్చాడు. మీ తమ్ముడు కొట్టేశాడు, పడేస్తున్నాము, హాస్పిటల్ తీసుకోబోని చెప్పినాడు. నేను పోయి వాడిని తీసుకొని అంబులెన్స్కి ఫోన్ చేసి అంబులెన్స్లో ఎక్కించుకొని హాస్పిటల్కి వచ్చాను. రాంగోపాలు, సన్నీ, పోతురాజు నవీను.
మా ఆయనేమో ఇసుక కొట్టడానికి పోతాడు. రామ్ గోపాల్ అనే వ్యక్తి దౌర్జన్యంగా ఇసుక తోలుతున్నాడు అని మా ఆయన అడిగినందుకు రామ్ గోపాలు వాళ్ళ కొడుకు అఖిలు, పోతిరాజు పోతిరాజు ఆశిషు, నారయ్య, శ్రీ బొచ్చు వినయ్యి, సేనయ్య అనే వాళ్ళందరూ కలిసి, నవీను నవీను విశాలు వీళ్ళందరూ కలిసి మా ఆయన్ని దౌర్జన్యంగా కొట్టారు. ఆయనకేమో ఐదు దగ్గర రెండు కాళ్ళు ఐదు దగ్గరలు ఫ్రాక్చర్లు అయిపోయాయి. తలకి దెబ్బ తగిలి బ్లడ్ క్లాట్ అయ్యింది. ఆయన పరిస్థితి చాలా ఘోరంగా ఉంది. నాకు ఏదైనా న్యాయం చేయమని అడుగుతున్నాను. మేము కొత్త మేనగల్ల గ్రామంలో ఉంటాము. నిన్న రాత్రి రామ్ గోపాలు వాళ్ళ కొడుకు అఖిలు, మోచర్ల ఆరయ్య, ప్రతాప్ కొడుకులు వాళ్ళందరూ వచ్చి మా ఆయన్ని ముఖమ్మడిగా కొట్టేశారు. ఆయనకేమో ఐదు దగ్గరలో ఫ్రాక్చర్లు అయ్యాయి, నడవలేని పరిస్థితిలో ఉన్నాడు. తల దగ్గర బ్లడ్ క్లాట్ అయిందని చెప్తున్నారు. ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. నాకు ఆయన తప్పించి వేరే ఆధారం లేదు. నాకు చూస్తే ఇద్దరు బిడ్డలు, చిన్న బిడ్డలు, వాళ్ళకి రెండు సంవత్సరాలు. ఏ మాకైతే ఎటువంటి దిక్కు లేదు, ముందు వెనక మమ్మల్ని చూసుకునేది ఆయనే. ఆయన్ని ఇట్లాంటి పరిస్థితికి తీసుకొని వచ్చేసారు.
ఆయన పరిస్థితి చాలా ఘోరంగా ఉంది.
శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దుర్గామాల కార్యక్రమం సెప్టెంబర్ పదిన ప్రారంభమైంది. నెల్లూరు నగరంలో శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి భజన కార్యక్రమం ప్రతి నిత్యం జరుగుతున్నవి. ఈ నెల ఇరవై తొమ్మిదిన నెల్లూరు పెన్నా నది తీరం నుంచి పెన్నా నది నీరు తీసుకుని దుర్గామాల ధరించిన వారిచే నగరోత్సవం జరుగును. నగరోత్సవం సంతపేట, కాపు వీధి, మద్రాస్ బస్టాండ్ మీదుగా దర్గామిట్ట శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దేవాలయానికి చేరుతోంది. అక్టోబర్ ఒకటో తేదీన అయ్యప్ప స్వామి దేవాలయం నుంచి సుగంధ ద్రవ్యాల ర్యాలీ దుర్గామాల భక్తులచే నిర్వహించబడుతోంది. అక్టోబర్ రెండున శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దేవాలయంలో దుర్గామాల విరమణ జరుగును. ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున భక్తులు హాజరై జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. ఇట్లు శ్రీ సన్నపురెడ్డి పెంచల్ రెడ్డి, శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి సేవా సమితి అధ్యక్షులు.